దేశానికే తలమానికమైన తూర్పు కనుమలైన నల్లమల పర్వత శ్రేణుల మధ్య దట్టమైన అభయారణ్యంలో కొలువుదీరిన సలేశ్వరం లింగమయ్యను దర్శించుకోవడం ఒక సాహసయాత్రే. అందుకే ఈ యాత్రను దక్షిణ భారతదేశ అమర్నాథ్ సాహసయాత్రగా పిలుస్తారు. ఏడాదిలో మూడు రోజులు మాత్రమే వెళ్లే అవకాశమున్న ఈ యాత్రకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. వస్తున్నాం లింగమయ్య అంటూ మూడు కిలోమీటర్ల పర్వత మార్గంలో కాలినడకన వెళ్తారు. తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ టైగర్ రిజర్వులోని లింగాల మండపంలోని దట్టమైన అభయారణ్యంలో సలేశ్వరం దేవాలయం ఉంది. ఈ ఆలయం ముందు సుమారు రెండు వందల ఎనభై అడుగుల ఎత్తు నుండి నిరంతరం జలపాతం జాలువారుతుంది. జనసంచారం లేని సమయంలో కొద్దిగా కిందకు జాలువారగా జనం పెరిగే కొద్దీ జలపాతం ఉధృతి సైతం పెరగడం విశేషం. దీనితో పాటు ఇక్కడ సర్వేశ్వర, పుష్కర తీర్థ అనే మరో రెండు జలపాతాలు కూడా ఉన్నట్లు భక్తులు చెబుతున్నారు. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. నాగార్జునకొండ తవ్వకాల్లో బయటపడిన ఇక్ష్వాకుల శాసనాల్లో ఈ దేవాలయ ప్రస్తావన ఉంది. ఈ శాసనాలు క్రీస్తు శకం రెండు వందల అరవై సంవత్సరంలో వేయించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. పూర్వం శ్రీలంక నుండి వచ్చిన బౌద్ధ భిక్షుల కోసం అప్పటి రాజులైన ఇక్ష్వాకులు చుడదమ్మగిరిపై ఆరామాలు కట్టించారు. ఈ చుడదమ్మగిరినే కాలక్రమంలో సలేశ్వరంగా పిలుస్తున్నారు. ఈ ఆలయ సమీపంలో ఇక్ష్వాకుల కాలం నాటి కట్టడాలు సైతం మనకు కనిపిస్తాయి. ఆలయ ముఖద్వారంపై విష్ణుకుండినుల చిహ్నమైన పూలకుండి కనిపిస్తుంది. దీనిని బట్టి ఐదు నుంచి ఆరవ శతాబ్దానికి చెందిన విష్ణుకుండినుల కాలంలోనే ఈ ఆలయం ఎంతో ప్రాచుర్యం పొందినట్లు తెలుస్తుంది. పదమూడవ శతాబ్దంలో పాల్కురికి సోమనాథుడు రాసిన మల్లికార్జున పండితారాధ్య చరిత్రలో ఈ ఆలయ విశేషాలను వివరించారు. పదిహేడవ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ శ్రీశైల దర్శనానికి వెళ్లే సమయంలో సలేశ్వరం వద్ద పూజలు చేసినట్లు, ఇక్కడి ప్రకృతి అందానికి ముగ్ధుడై పరవశించినట్లు చరిత్ర చెబుతోంది.
शिवाय गौरी वदनाब्जवृन्द सूर्याय दक्षाध्वरनाशकाय
ఈ ఆలయంలో సుమారు ఎనిమిది వందల ఏళ్ల నుండి ఉత్సవాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఆలయం ముందు భాగంలో సుమారు రెండున్నర అడుగుల వీరభద్రుడి విగ్రహం ఉంటుంది. ఆయనే ఈ ఆలయానికి రక్షగా ఉన్నట్లు భావిస్తారు. పక్కనే వినాయకుడి విగ్రహం, గంగమ్మ పురాతన విగ్రహాలు ఉన్నాయి.
ఆలయానికి ఎడమవైపు బ్రహ్మీ లిపిలో చెక్కిన శాసనం, కుడివైపున తెలుగు లిపిలో చెక్కిన శాసనాలు ఉన్నాయి. వీటి ఆధారంగా ఈ రెండు విష్ణుకుండినల కాలం నాటి శాసనాలుగా చరిత్రకారులు చెబుతున్నారు. సలేశ్వరం ఆలయ అభివృద్ధిలో నిజాం సైతం భాగస్వామ్యం వహించారు. ఈయన కాలంలోనే లింగమయ్య దేవాలయంలో శిథిలమైన గోడను అప్పటి ఇటుకలతో కట్టినట్లు ఆనవాళ్లు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో టైగర్ రిజర్వుగా ప్రకటించారు. స్వయంభూగా వెలసిన శ్రీ సలేశ్వరం లింగమయ్య దేవాలయంలో చైత్ర పౌర్ణమి రోజున అర్ధరాత్రి చంద్రకిరణాలు ఆలయం గర్భగుడి ముందు ఉండే గుండంలో పడి అక్కడి నుండి స్వామివారి నుదుటిపై పడతాయి. ఈ సమయంలో ఆలయ నిర్వాహకులు లైట్లు ఆర్పేయగా స్వామివారి రూపం త్రినేత్రుడిగా దర్శనమిస్తుంది. ఈ అద్భుత ఘట్టాన్ని చూడటానికి వివిధ ప్రాంతాల నుండి లక్షల్లో భక్తులు ఆలయం వద్దకు చేరుకుంటారు. ఇది ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్న ఆనవాయితీ అని చెంచు పూజారి మల్లయ్య తెలిపారు. కొన్నేళ్ల క్రితం ఐదు రోజులు ఈ ఉత్సవాలు జరిగేవని, ఇప్పుడు మూడు రోజులు మాత్రమే జరుగుతున్నాయని చెప్పారు. ఏప్రిల్ పదమూడు వరకు జాతర జరగనుండగా తెలుగు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు ఈ యాత్రలో పాల్గొంటున్నారు. భక్తుల భద్రత కోసం మూడు వందల డెబ్బై మంది పోలీస్ సిబ్బంది, నూట ముప్పై మంది అటవీశాఖ వాలంటీర్లు విధులు నిర్వహిస్తున్నారు. అలాగే భక్తుల ఆరోగ్యం దృష్ట్యా దారి మధ్యలో మెడికల్ సదుపాయాలు, శుద్ధి చర్యలపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. గుండె సంబంధిత సమస్యలున్న భక్తులు శరీరాన్ని ఒత్తిడికి గురి చేయకుండా విశ్రాంతిగా యాత్ర చేయాలని వైద్యులు సూచించారు.